గత ఐదేళ్ల కాలంలో మీరు జగన్మోహన్ రెడ్డి కలిశారా? అధికారంలో సీఎం హోదాలో ఉన్నప్పుడు
అధికారంలో ఉన్నప్పుడు ఒకసారి కలిసాను సార్. అధికారం పోయిన తర్వాత నా మూడు సార్లు నాలుగు సార్లు కలిసా.
నాలుగు సార్లు కలిశారు.
నాలుగు ఇప్పటికి నాలుగు సార్లు కలిసా. నేను మొన్న కూడా ఆయన లండన్ పోయే ముందు ఫోన్ చేసి అపాయింట్మెంట్ అడిగితే ముందేం చెప్పాడంటే డిసెంబర్ సెకండ్ వీక్లో ఇస్తాను అన్నాడు. తర్వాత క్రిస్మస్ వెళ్ళిపోయాక రారా అన్నాడు. క్రిస్మస్ వెళ్ళాక అడిగి అడిగితే ఏమన్నా అంటే నేను లండన్ పర్యటనకి వెళ్ళొచ్చాక మాట్లాడదాం రారా అన్నా. సర్లేండి అన్న, రేపు లండన్ పర్యటన వచ్చాక కలుస్తాం మళ్ళీ.
అంటే అధికారంలో ఉన్నప్పుడు మేము మీరు కలిసినప్పుడు కనీసం మీతో ఏం మాట్లాడారు? రాజకీయంగా ఏదన్నా?
బాగున్నావా? రాజకీయాల జోలి అయితే పోలేదు, నేను పదవి ఆయన అడగలేదు, ఆయన నీ పదవి కావాలని ఆయన అడగలేదు, నన్ను నేను అడగలేదు నాకు కావాలని.
అంటే ప్రతి వ్యక్తికి ప్రతి వ్యక్తికి ఒక రాజకీయ ఒక లక్ష్యం ఉంటుంది. రాజకీయంగా గోల్ రావాలి, ఒక స్థాయిలో రావాలి, ఒక పదవిలో ఉండాలని. మీ రాజకీయ లక్ష్యం ఏంటి?
నాకు నాకు రా నేను అనుకునే సార్, నేను పదవి వాళ్ళు ఏదన్నా ఇచ్చినా పేద ప్రజలకు ఉపయోగపడే పదవి అయితేనే తీసుకుంటా సార్.
ఓకే
వాళ్ళు ఏదో ఇది ఉంది నీకోసం కారులో తిరుగు అదేదో నాకు అక్కర్లా. నా కారు నాకు ఉంది, నా కారులో ఇవాళ పెట్రోల్ లేకపోతే నా కొడుకులు ఉంటారు బాగానే ఉన్నారు, ఆయన పెట్రోల్ నింపడానికి తీసుకొచ్చి పెడతారు. నాకు నేనే నాకు ఇంక సంపాదన లేదు, ఏం లేవు సార్. నేను లోకడ ఫస్ట్లో నేను రాజకీయాలు మా ఊళ్ళో ఇరవై ఐదు ఓట్లు అండి నాకు కాంగ్రెస్ పార్టీ, మొత్తం కమ్యూనిస్టులే.
ఓకే
వాళ్ళని ఎదుర్కొని వచ్చానంటే నేను ఎనభై రెండు నుంచి తొంభై వరకు బాగా ఇది చేశాను. ఇప్పుడు చేసే ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు చూసారా, ఆయనకంటే ఆయన మామూలు క్లాస్ ఫైవ్ కాంట్రాక్టర్, నేను క్లాస్ వన్ కాంట్రాక్టర్ ఆ రోజుల్లో.
శ్రీనివాసరెడ్డి తెలంగాణ ఆ రోజుల్లో.
ఆయన నా ట్రాక్టర్లు వెళ్ళి పనిచేసింది శ్రీనివాసరెడ్డి గారికి.
ఓకే
ఆయన ఆయన దేవుడు మై అట్టుంది, ఆయన వెళ్ళిపోయాడు, తుమ్మల నాగేశ్వరరావు ద్వారా పైకి వెళ్ళిపోయాడు. ఆయన అదృష్టం అది. మనకి అది రాలేదని కోరుకోవడం తప్పు కదా. మన వరకు మనం ఉన్నామా లేదా?
సార్, భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ బతికి బట్టగడదంటారు?
నాకు తెలిసి అయితే నా అనుభవం ప్రకారం చెప్పేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఇదే విధంగా ఉంటే నువ్వా నేనా అన్నట్టుకుంటుంది సార్ గవర్నమెంట్.
ఓకే,
కూటమి ప్రభుత్వం కనుక చిన్నాభిన్నం కనుక అయితే జగన్మోహన్ రెడ్డి నల్లేని మీద నడకే, దానికి నో డౌట్. లేదనుకుంటే కొంచెం నువ్వు టఫ్ ఫైట్ అవుద్ది
టఫ్ ఫైట్. పార్టీ అయితే భూస్థాపితం కాదు,
అని హండ్రెడ్ పర్సెంట్ భూస్థాపితం అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం భూస్థాపితం అవుదండి.
పార్టీ అయిపోయింది, ఉన్న నాయకులు కూడా జారిపోతున్నారు, ఇంకేం లేదు ఇంకేం లేదు, వైసీపీ అయిపోయిందని చెప్తున్నారు కదా.
పోవచ్చు సార్. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే మేము కోలుకున్నాం సార్. ఇవాళ అసలు పదకొండు మందే ఉన్నారు, వీళ్ళంతా పోతారు. డబ్బులు రకరకాలు ఉంటాయి సార్, రకరకాలు ఉంటాయి. మోపిదేవి వెంకటరమణ గారు ఉన్నారు, ఆయనకి ఏమీ లేదని ఎమ్మెల్యేకి ఓడిపోయిండు, మంత్రి పదవి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చిండు, రాజ్యసభ ఇచ్చిండు, రాజ్యసభ పంపించిండు. ఇంకేం కావాలి చెప్పండి? ఇప్పుడు నాకు పదవి కావాలన్నారు సపోజ్ మీరు, నాకు ఎమ్మెల్సీ ఇచ్చిండు అనుకో, నేను పారిపోతే ఇంకేముంది సార్?
నాకు అవును
ఇప్పుడు మా ఆయన జయమంగళ వెంకటరమణకి ఇచ్చాడు, నేను అప్పుడు ప్రయత్నం చేశాను. జయమంగళ వెంకటరమణ అప్పుడు ఈ వసంత కృష్ణప్రసాద్ వీళ్ళందరూ మా ఎమ్మెల్యే లెటర్ మా రక్షణనిధి గారు ఇవ్వలేదు, కానీ మిగతా వాళ్ళందరూ ఇచ్చారు. ఇస్తే పోయా, పోతే అప్పటికే అన్నీ ఆల్రెడీ ఈ ఫుల్ అయిపోయింది.
ఫిల్ అయిపోయాను.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళ వాళ్ళకి వాళ్ళు ఉన్నాయి కొన్ని దొంగదారులు ఏ చూసుకొని వాళ్ళు సరే.
అవును.
జయమంగళ వెంకటరాముడికి ఎందుకంటే మన పార్టీ కాదు, మనడు కాదు. తర్వాత ఈయన మన తాటికొండ ఎమ్మెల్యే గారు, ఆయన ఎవరు, డొక్కా మాణిక్య వరప్రసాద్, తెలుగుదేశంలో ఎమ్మెల్సీయే, వైసీపీలో ఎమ్మెల్సీ, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశంలో ఎమ్మెల్సీ.
డొక్కా మోహన్ ప్రసాద్ వైసీపీలో
చూడండి మరి మరి అట్లా రెండు పార్టీల దగ్గర తప్పున్నాయి సార్. ఏ పార్టీ చంద్రబాబు నాయుడు వీళ్ళు రానికుండా మరి మస్తారు బీరా మస్తాన్ రావు వచ్చాడు సార్, రాజీనామా.
బీద మస్తాన్
మళ్ళీ ఆయన ఆయనకు అదే పదవి ఇచ్చారు కదా సార్ మళ్ళీ తెలుగుదేశంలో.
సేమ్ అంతే.
మరి ఏంటి ఏమండి ఈ పార్టీలు ఏం చేస్తున్నాయి?
బీజేపీ కూడా అదే పరిస్థితి.
బీజేపీ కూడా అంతే,
బీద మస్తాన్కి ఇచ్చే ఆర్ కృష్ణకి ఇచ్చారు.
ఆర్ కృష్ణకి ఇచ్చారు. ఎందుకంటే తెలంగాణలో బీసీ తుర్పుమకు ఉపయోగపడింది. అటు ఆ మాజీ ఎమ్మెల్యే మంత్రి గారు ఉన్నారు కదా, మాజీ ప్రెసిడెంట్, ఆయన పేరు ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ చేస్తున్నాడు కదా సార్, హోమ్ సెంట్రల్ హోం మంత్రి, ఆయన బీసీ, బండి సంజయ్ ఆయన బీసీ కదా, ఇట్లా ఈ బీసీ తురుముకు ఉపయోగపడింది, ఇక్కడ నుంచి అక్కడ పంపిద్దామని వేసారు ప్లాన్.
అవును, సెంట్రల్ మినిస్టర్ చేస్తున్నారు. అవును, బండి సంజయ్.